హరి ఓం. శ్రీరాముడు తల్లి కౌసల్యాదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకొని తన వనవాస దీక్ష గురించి భార్య అయిన సీతాదేవితో చెప్పటానికి సీతాదేవి భవనం చేరుకుంటారు. శ్రీరాముడు సీతాదేవి అంతఃపురంలో ఆయనకు స్వాగతం కోసం ఏర్పాటు చేసిన ఆడంబరాలు చూసి అవనత శిరస్సుతో లోపలికి వెళతారు. సీతాదేవి ఇంకిత జ్ఞానాఢ్యురాలు. ఎవరూ ఏమీ చెప్పకుండానే ఇతరుల మనస్సులను చదవగలిగేది. తన మనస్సులోని దుఃఖావేశాన్ని అదిమిపట్టడానికి శ్రీరాముడు చేసిన ప్రయత్నాన్ని ఆయన ముఖంపై చెమట ద్వారా పసిగడతారు. సీతాదేవి రాముని వెంట రాజలక్షణాలు లేకపోవడం గురించి రాముణ్ణి ప్రశ్నిస్తారు. శ్రీరాముడు తన వనవాస ప్రస్థానాన్ని గురించి తెలిపి సీతాదేవితో, సీత, నీవు అయోధ్యలోనే ఉండాలి. కాబోయే మహారాజైన భరతుడికి అప్రియంగా ఆచరించవద్దు. ఊర్మిళ శృతకీర్తుల కంటే మించిన మర్యాదలు నీవు ఆశించకూడదు. తోటివారితో అనుకూలవతివై వెలగాలి. అంతేకాకుండా నా తల్లిదండ్రులైన కౌసల్య, దశరథ మహారాజులను భక్తి శ్రద్ధలతో సేవించాలి. నా తమ్ముళ్ళైన భరత శత్రుఘ్నులు నాకు ప్రాణాల కంటే ప్రీతిపాత్రులు. నువ్వు వారిని నీ పుత్రుల్లాగా మిక్కిలి వాత్సల్యముతో ఆదరించాలి సుమా అని శ్రీరాముడు సీతాదేవితో చెప్తారు. సీతాదేవికి శ్రీరాముడికి రాజ్యాధికారం తొలగి వనవాసం కలిగిందనే మాట కంటే తనను రాముడు వదిలి వెళ్తున్నాడనే మాటే ఆమెకు ఎంతో బాధ కలిగించాయి. సీతాదేవి రాముడితో, తల్లిదండ్రులు, సోదరులు, కొడుకులు, కోడళ్ళు, మిగిలిన బంధువులందరూ తమ తమ పుణ్య పాపముల కారణంగా భాగ్యాన్ని అనుభవిస్తారు. కానీ భార్య ఒక్కతే భర్త యొక్క సుఖదుఖాలలో పాలు పంచుకుంటుంది. స్త్రీలకు పతి ఒక్కడే కదా గతి. కాబట్టి నేను కూడా మీతో పాటే వనవాసంలో పాలు పంచుకుంటాను. అంతేకాదు, కఠినమైన కాంతారముల్లో మీకంటే ముందుగా నేను నడిచి సుకుమారమైన మీ పాదాలకు శ్రమ కలగకుండా క్రూరములైన దర్భలను, ముళ్లను ఏరి పారేస్తాను. స్వామి, మీరు సామాన్యులు కారు. మీ సామర్థ్యము నాకు పూర్తిగా తెలుసు. మీ అద్భుత అపురూప స్వరూపాన్ని చూడగానే క్రూర మృగాలు కూడా భయంతో పారిపోతాయి. రాక్షసులు కూడా మీ ముందు నిలబడలేరు. నా బాల్యంలో బ్రాహ్మణోత్తములు నా జాతకాన్ని పరిశీలించి నాకు వనవాస యోగముందని సూచించారు. మీతో పాటు అరణ్యాలకు రావటం నాకు ఎంతో హాయినిస్తుంది. మీరు లేని అయోధ్యలో నాకు సుఖం లేదు, సంతోషం లేదు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే నాకు సుఖం, సంతోషం. కాబట్టి నేను కూడా మీతో పాటే అరణ్యాలకు వస్తానని సీతాదేవి రాముడితో తెలుపుతారు.